ప్రభునందు ప్రియ స్నేహితులారా, ఈ ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాను. వారమంతా కాపాడి దేవుడు తన కృపనిచ్చి మరొక శనివారం మన జీవితాల్లో అనుగ్రహించినందుకు దేవాదేవునికి నా నిండు వందనాల్ని తెలియజేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, గొప్ప దేవ, ఈ ఉదయము మీ వాక్యం ద్వారా మాతో మాట్లాడుతూ మమ్మల్ని బలపరచమని మా ప్రభు రక్షకుడైన యేసు నామం అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్. ప్రియ స్నేహితులారా, ఈ ఉదయకాలము కీర్తనాకారుడు పలికినటువంటి 23వ కీర్తనలోని దివ్యమైన దేవుని సంగతులను జ్ఞాపకం చేసుకుంటున్నాం. పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతూ నిన్నటి దినాన మనము ధ్యానించినటువంటి అంశంలో ధారావాహికంగా గాఢాంధకారపు లోయలో నేను సంచరించినా భయపడను, నీవు నాకు తోడయుందువు. ఎందుకు భయపడరు, ఎందుకు అనేటువంటి అంశంలో నుంచి దాని తరువాయి భాగాన్ని గమనించితే, నీ దుడ్డు కర్రయు నీ దండము నన్ను ఆదరించును. ఇంగ్లీష్లో Your rod and your staff protect and comfort me. దుడ్డు కర్ర బలమైనటువంటి ఒక ఆయుధం. అది శత్రువు గొర్రెల మీదకు వస్తున్నప్పుడు దాన్ని వాడి కుక్కలను, అడవి కుక్కల్ని కానీ తోడేళ్లను కానీ ఇంకే ఇతర క్రూర మృగాల్ని సైతం ఆ కర్ర విసరగా బలమైనటువంటి దెబ్బ తాకి అవి పారిపోతాయి. కాపరి సంరక్షించేటువంటి వాడు. క్రూరమైనటువంటి శత్రువుల నుండి, భయంకరమైన మృగముల నుండి, చీల్చివేసే వాటి నుంచి, నాశనము చేసే వాటి నుంచి కాపాడేటువంటి దేవుడు. ఎంత గొప్ప దేవుడు! ప్రియమైన వారలారా, కొన్ని సందర్భాల్లో గొర్రెలు మౌనంగా గడ్డి తింటా ఉన్నాయి. అవి చుట్టూ జరిగే వాటిని గమనించట్లేవు, చూడట్లేవు. తన ధ్యాసలో అది ఉంది, తన పనిలో అవి ఉన్నవి. కానీ కాపరి నిత్యము గొర్రెకు ఏం జరుగుతుందో గమనిస్తూ ఉన్నారు. కాపరి గొర్రెల పట్ల లక్ష్యం కలిగి ఉన్నాడు. కాపరి గొర్రెల వైపు చూస్తూ ఆ గొర్రెల జీవితంలోకి వచ్చే కష్టము, శ్రమను, నష్టాన్ని నిత్యం గమనిస్తూ ఉన్నాడు. మనం అనుకుంటాం, ప్రభువా నువ్వు చూస్తున్నావా, నువ్వు గమనించుతా ఉన్నావా, నువ్వు కనికరించవా అని అనుకుంటా ఉన్నాం. కానీ వాటన్నిటిని గమనించేటువంటి ప్రభు ఉన్నాడు. ఆపద కీడు మనకు సంభవించక మునుపు, అవి మన దరి చేరక మునుపు దూరం నుంచే వాటిని గమనిస్తూ, వాటిని నియంత్రిస్తూ, వాటి నుంచి సంరక్షిస్తూ మనల్ని కాపాడుతున్న ప్రభు మనతోటే ఉన్నారు. మనకు కొన్ని పర్యాయాలు మనం గ్రహించక, మనము గుర్తెరగక జీవిస్తున్నాం. కానీ ప్రభు అనునిత్యము మనల్ని కనిపెట్టుకుంటా ఉన్నాడు. అందుకే పేతురు అంటా ఉన్నాడు, ఆయన మిమ్మును గూర్చి చింతించున్న దేవుడు, మీ గురించి ఆలోచిస్తున్న దేవుడు, మీ గురించి చింతిస్తున్న దేవుడు. యోబు విషయమై సాతాను చెప్పినట్లు నీవు కంచెనుంచావు కదా ప్రభు ఆ చుట్టూ. చూడండి, మన చుట్టూ కంచెగా కాపుదలగా ఉన్నటువంటి దేవుడు. కీర్తనాకారుడు కూడా అద్భుతంగా చెప్తాడు, సియోను చుట్టూ ఇగో నీవు కొండలను ఉంచినట్లుగా. చూడండి, చుట్టూ సంరక్షణ. ఎప్పుడు ప్రభు మన పట్ల ఆలోచన కలిగిన దేవుడు. తన దుడ్డుకర్ర మన వైపు వస్తున్నటువంటి కీడుని, గండములను, శోధనలను నిలువరిస్తుంది.
తరువాత మాట, నీ దండము షెపర్డ్ స్టాఫ్. షెపర్డ్ స్టాఫ్లో నుంచే ఆ తర్వాత సంఘానికి పట్టుకునేటువంటి కాపరి కర్ర, దుడ్డు కర్ర కూడా మనం చూస్తూ ఉన్నాం. షెపర్డ్ స్టాఫ్ ఏంటంటే దండమేమో మీదకి వచ్చే వాటిని కొట్టి సంరక్షణ ఇస్తూ ఉంటే, ఆ దుడ్డు కర్ర ఆ గొర్రెల్ని కాచేటువంటి ఆ కర్రకు చివర ఇట్లా యూ షేప్లో వంగినట్టుగా ఉంటుంది. గొర్రెలు దారి తప్పుతూ ఉంటే దానితో వాటిని లాగి మరలా మందలోకి తీసుకొస్తూ ఉంటారు. ఆ చెట్టు ఆకులు కానీ ఏమన్నా మేకలు తినాలి అనుకున్నప్పుడు కాపర్లు వాటిని వంచుతారు. కనుక వాటిని ఆ లేత ఆకుల్ని ఇవి తినడానికి వీలు కలుగుతూ ఉంది. పోషించే దేవుడు, సంరక్షించే దేవుడు. మార్గము తప్పిపోయినప్పుడు సరైన మార్గం నుంచి వేరొక మార్గంలోకి వెళ్తూ ఉంటే తన కర్రతో సరిచేసే దేవుడు, ఆదరించేటువంటి దేవుడు. మనము పాడైపోకూడదు, నశించిపోకూడదు, లోకంలో నాశనంలోకి వెళ్ళకూడదని మనకు జ్ఞానమును, మనకు నడిపింపును, మనకు సహాయమును, మనకు తెలివి వివేచననిస్తున్నటువంటి దేవుడు. ఆ దేవుడు మనతో ఉన్నాడు. ఈ ఉదయకాలము మన పక్షముగా మన పట్ల ఆలోచన చేస్తూ మనల్ని దీవిస్తూ మనం నడిపిస్తున్నటువంటి గొప్ప దేవుని కృపను, నడిపింపును మనం ఈ ఉదయకాలం జ్ఞాపకం చేసుకుంటున్నాం. కనుక ఆ దేవుని నడిపింపు, సహాయం, దీవెన మనందరికీ తోడై ఉండును గాక. ప్రార్థన చేసుకుందాం. కనికరం గల ప్రభువా, నా తండ్రి, ఈ ఉదయము మీ వాక్యం ద్వారా మాతో మాట్లాడి ఆదరించినారు. రానున్న దినములన్నింటిలో మీ సహాయం దయచేయండి. రేపటి దినం మిమ్మల్ని ఆరాధించడానికి మీ కృప దయచేయండి. నాయన, వాక్యానుసారంగా మీరు మమ్మల్ని కాచి కాపాడే దేవుడు ఉన్నారని మేము నమ్మి ముందుకు సాగే కృప దయచేయమని మా ప్రభు రక్షకుడైన యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. Amen. God bless you all.